అందరికీ శరణార్థి అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఏంటంటే ఒక ఆలుగడ్డ ఉడకబెట్టుకుంటే మనకి పిల్లలకి ఇంకొక టిఫిన్, మార్నింగ్ టైం టిఫిన్ అయినా సరే స్నాక్స్ అయినా సరే బాగుంటాయి. ఇది వచ్చేసి బ్రెడ్ శాండ్విచ్ లాగా చేస్తున్నాను ఆలుతోని. ఆలు ఫస్ట్ మనము వాటర్లో ఉడకబెట్టుకుంటే ఇంకొంచెం ఇంత మెత్తగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఉడకబెట్టుకుని ఒక 2 ఆలుగడ్డలు తీసుకుంటే ఒక నాలుగు శాండ్విచ్లు అవుతాయండి. ఓకేనా? ఒక్కటి తింటే సరిపోతుంది పిల్లలకి, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఫస్ట్ ఆలుగడ్డను మొత్తం ఇట్లా చేసుకున్న తర్వాత మెత్తగా చేసుకోవాలి. ఇది కారం పొడి ఇంట్లోనే తయారు చేసుకున్నా. ఎట్లా చేసుకున్నా అంటే ఇది నల్లుప్పు, కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, అట్లనే చాట్ మసాలా కూడా, కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకొని కలుపుకున్న ఈ పౌడర్ నేను. ఇది మనము ఇది ఒక చెంచా తీసుకుంటున్నా దీంట్లోకి. అట్లనే కొంచెం కొత్తిమీర, నిమ్మరసం కొంచెము, ఒక సగం నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇందులో ఇష్టమైతే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉల్లిపాయ ఏమి వేసుకుంటలేను. ఉల్లిపాయ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇగో ఇట్లా మొత్తం ఇట్లా కలుపుకొని తీసుకోవాలి. చూద్దాము ఇప్పుడు శాండ్విచ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఖాళీ బ్రెడ్, ఉడకబెట్టిన ఆలుగడ్డ ఉంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఫస్ట్ ఒక 2 బ్రెడ్ ముక్కలు తీసుకొని బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను బటర్ అయితే వేసుకుంటలేను. ఫస్ట్ ఏం చేయాలంటే పన్నీర్ ఇట్లా గీక్కోవాలి. గీక్కొని దీనిపైన మొత్తం ఇట్లా వేసుకోవాలి. పన్నీర్ ఇష్టం లేకపోతే పన్నీర్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఆలు మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా మనము ఈ స్టఫింగ్. నార్మల్గా శాండ్విచ్ అయితే డైరెక్ట్గా ఏమంటారు వెజిటేబుల్స్ అవి పెట్టుకొని తినేస్తాం. ఇదేంటంటే గ్రిల్ శాండ్విచ్, అందుకే కొంచెం వెరైటీ ఉంటుంది పిల్లలకు కూడా అని. మళ్ళీ పైకించి ఇట్లా మళ్ళీ గీక్కోవాలి పన్నీర్, అంటే తురుముకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ బ్రెడ్తో ఇది మూసేయాలి. ఇట్లా ఇట్లా మూసేసి ఎన్ని ఎన్ని శాండ్విచ్లు కావాలో అట్లా అన్ని శాండ్విచ్లు తయారు చేసుకున్న తర్వాత అప్పుడు మనము పెంక మీద వేయించుకుందాం. ఓకేనా? ఇప్పుడు పెంక మీద నూనె పోసుకోవాలి, ఒక్క చెంచే.
ఇప్పుడు మనం చేసుకున్న శాండ్విచ్ ఉంది కదా, దీని మీద పెట్టుకోవాలి. ఒక సైడ్ మంచిగా వేగినాక ఇంకొక సైడు తిప్పి పెట్టుకోవాలి. ఆదర బాదర తిప్పినామనుకో రెండు రెండు ముక్కలు అవుతాయి. అందుకని జర మెల్లగా చూసి తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఇంకో సైడ్ తిప్పి వేసుకున్నాం. చూసిరా, ఇట్లా ఎర్రగా అయినాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం. రెండు దిక్కులో కూడా మంచిగా వేగాలి. మంచిగా ఫ్రై అయినాక అప్పుడు అంతే, అయిపోయింది. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? అంతే, శాండ్విచ్ రెడీ అయిపోయింది. పిల్లలకు సాయంత్రం పూట తీసి పెట్టిన, పొద్దుగాల టిఫిన్ టైంలో ఆలుగడ్డ ఒకటి ఉడకబెట్టి చేసుకున్నా, మంచిగా తింటారు. ఓకేనా? చూడండి, బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. ఇది మీకు కట్ చేసి చూపిస్తా లోపల ఎంత మంచిగా ఉడికిందని. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూసినారా ఎంత బాగుంది? ఇది ఒక్కటి తింటే చాలు, కడుపు నిండిపోతుంది. మీకు కనుక నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీని టమాటా కచప్ కానీ ఎలా తిన్నా బాగుంటుంది.